ఈ భూమి మీద మనుషులను మనుషులు ఎంతో మంది నమ్ముకుంటున్నారు. మరి నమ్మిన వారికి నట్టేట్లో ముంచిపోతున్నారు. కానీ మానవ జీవితము మరి స్వల్పమైన దానికి నమ్ముతున్నారు, అల్పమైన దాని కోసం పరిగెడుతున్నారు, ఇష్టానుసారమైన జీవితం జీవిస్తున్నారు. మరి అలాంటి జీవితంలో మానవుడు ఇదే శాశ్వతం అనుకుంటున్నాడు. కానీ పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఇలా సెలవిస్తుంది, మరి దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన ద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందినట్లు మనకు ప్రభు అయిన యేసుక్రీస్తును అనుగ్రహించెను. ఏలయనగా మనమందరము పాపము చేతను శాపము చేతను చచ్చిన వారమై ఉండగా మన కొరకు పరలోకం నుండి ప్రభు అయిన యేసుక్రీస్తును ఈ భూమి మీదికి శరీరధారిగా ఈ భూమి మీదికి వచ్చాడండి. శరీరధారిగా వచ్చిన యేసుక్రీస్తు ప్రభు సెలవిస్తున్నాడు, నీవు నన్ను నమ్మితే మోక్షరాజ్యం ఉంది, నీవు నా కొరకు మరి నీ నీ పాపమును ఒప్పుకుంటే నీకు నిత్య జీవములో వెళ్ళిపోతావు అని సెలవిస్తున్నాడు. ఏలయనగా అందరూ పాపము చేసి ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందు పొందలేకపోతున్నారు. అయితే మన ఎడ్ల తన ప్రేమను వెల్లడిపరుచున్నా వెల్లడిపరుచున్నాడు. మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. మనమందరము పాపులని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏ భేదము లేదు, నల్లవాడైనా తెల్లవాడైనా ఎర్రవాడైనా పొట్టివాడైనా పొడుగువాడైనా మరి ఏ జాతి వాడైనా అమెరికా అయినా మరి ఏ దేశస్తుడైనా మరి ఏ భేదము లేదు. అందరూ పాపము చేసి ఆ దేవుడు సృష్టికర్త అయిన దేవుడు అనుగ్రహించు మహిమను కోల్పోయి ఉన్నాడు. ఓ ప్రియ అక్క, అమ్మ, చెల్లి, మరి ఈ శబ్దమిత్రుల ద్వారా వింటున్న నీవు మరి ఈ టి సింగవరం గ్రామంలో ఈ సువార్త ప్రకటించడానికి దేవుడు సహాయం చేశాడు. ఎందుకనగా మానవులు పాపము చేత శాపము చేత కొట్టుమిట్టాడుతున్నారు. చనిపోయి పాతాళానికి అగ్నిగుండానికి ఆత్మలు చేరిపోతున్నాయని ఆత్మల కాపరైన దేవుడు తానే మనల్ని ప్రేమించాడు. నేను చెప్పే మాటలు కాదు కానీ పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది, మనం ఇంకనూ పాపలమై ఉండగానే యేసుక్రీస్తు మన కొరకు శరీరధారిగా ఈ భూమికి వచ్చాడండి. మన పాపముల నిమిత్తము ఆ కల్వరి శిలువలో ఆయన పరిశుద్ధమైన రక్తం చిందించాడు. మన పాపముల నిమిత్తము ఆయన శిరస్సు మీద ముళ్ళ కిరీటం ధరించబడి ఉంది. మన పాపముల నిమిత్తము ఆయన శరీరమంతా ముళ్ళ కొయ్యల చేత చీల్చబడింది. మానవులు చేసిన ప్రతి తప్పిదములకు ఆయన శిలువ మరణము పొంది మూడవ దినమున సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. సజీవుడైన యేసుక్రీస్తు ప్రభు సెలవిస్తున్నాడు ఏమని? నువ్వు ఏ జాతి వాడవైనా, ఏ కులానికి చెందిన వాడవైనా, మరి నీవు మరి ప్రభు పాపినైన నన్ను క్షమించమంటే ఎంత ఘోర పాపైనా.
పాప క్షమాపణ కలుగుతుంది. మరి సోదరి సోదరులారా, ఆలోచించండి. మరి జీ సింగవరం గ్రామ ప్రజలకు ఈ చక్కటి అవకాశం. ఎందుకంటే ఏదో వాళ్ళు క్రైస్తవులంతా ఏదో మైకు తీసుకొని పొద్దున పొద్దునే పని పాటి లేకుండా వచ్చారని అనుకున్నవారు కాదండి. మనము వెళ్ళిపోయేటప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. బైకుల మీద వెళ్తున్నాం, ఆటోల మీద వెళ్తున్నాం, ట్రాక్టర్ల మీద వెళ్తున్నాం, బస్సుల మీద వెళ్తున్నాం. మరి ఏమి సంభవిస్తుంది? అందుకే పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది, రేపు ఏమి సంభవించునో మీకు తెలియదు. మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారే. అవునండి, క్షణమాత్రం ఇప్పుడు చూశాను, అప్పుడే మాయమైపోయాడు, అప్పుడే చనిపోయాడు అని అనుకుంటూ ఉంటాం. కానీ దేవుని వశంలో కాలగతులు ఉన్నాయి. మనము మరి ఉండాలన్నా, బ్రతకాలన్నా, నడవాలన్నా, పట్టుకోవాలన్నా దేవుని వశములో ఉంది. ఓ సోదరి సోదరులారా, ఆలోచించండి. మరి మన జీవితానికి గ్యారంటీ లేని బ్రతుకులు, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి మరి ఈ యొక్క సదవకాశం మీరు సద్వినియోగం చేసుకుంటారని మేము ఈ శబ్దం ద్వారా మరి కొన్ని మాటలు చెప్తున్నాం. నువ్వు వీధిలో ఉన్నా సరే, నువ్వు ఇంట్లో ఉన్నా సరే, నువ్వు ఎక్కడున్నా సరే, ఒక్కసారి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి రక్షకుడని నీ నోటితో యేసు ప్రభుని ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. ఎందుకనగా మనము పాపులమై ఉన్నాం. పాప స్థితిలో ఉన్న మానవునికి ఆయన ప్రేమించాడు. సోదరి సోదరులారా, ఆలోచించండి. యేసుక్రీస్తు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రం చేస్తుంది. యేసు రక్తము ప్రతి మనిషిని మరి పాపాన్ని విడుదల చేసి ఆయన పరలోక రాజ్యం చేర్చడానికి వచ్చిన మహనీయుడు. మన అందరి కొరకు ప్రాణం పెట్టాడు, మన అందరి కొరకు శిలువ మరణం పొందాడు, సర్వ మానవాళి కొరకు సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడిగా లేచిన యేసు ప్రభు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడు పరలోక రాజ్యం చేరడని చెప్తున్నాడు చెప్తున్నాడు కనుక మీరందరూ మారుమనసు పొంది పాప క్షమాపణ పొంది రక్షణ పొందాలని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నారు.
వద్దమ్మా, చాలు.
దేవునికి స్తోత్రం. ఓకే.